హాయ్ ఫ్రెండ్స్, నైట్ కాణిపాకంలో బయలుదేరిన మేము మరుసటి రోజు ఉదయం తమిళనాడు రాష్ట్రంలోని bhavani temple వచ్చేసాము. కావేరి, bhavani మరియు అదృశ్య దివ్య అమృతవాహిని నదుల సంగమం వద్ద ఈ ఆలయం నిర్మించబడింది. మూడు నదుల సంగమాన్ని సూచించే ఈ ప్రదేశాన్ని దక్షిణ త్రివేణి సంగమం లేదా దక్షిణ ప్రయాగగా పిలుస్తారు. ఈ దేవాలయం ఈరోడ్ రైల్వే స్టేషన్ నుండి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం నాలుగు ఎకరాల స్థలంలో నిర్మించబడింది. ఏడు కలశాలతో కూడి ఐదు అంతస్తులతో నిర్మించబడిన ప్రధాన రాజగోపురం ఆలయానికి ఉత్తరం వైపుగా ఉన్నది. ఈ రాజగోపురానికి ఎదురుగా నంది మండపం ఉంది. అంతేకాకుండా ఎడమవైపు వినాయకుని గుడి మరియు కుడివైపు ఆంజనేయ స్వామి గుడి కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక క్షేత్రంగా పేరు పొందిన ఈ దేవాలయంలో హరిహరాదులిద్దరూ మనకి దర్శనమిస్తారు. చిదంబరంలో ఏ విధంగా ఒకే దేవాలయంలో నటరాజస్వామికి, గోవింద పెరుమాలకు వేరువేరు గర్భాలయాలు ఉన్నాయో అదేవిధంగా ఈ bhavani క్షేత్రంలో సంగమేశ్వరునికి, ఆదికేశవ పెరుమాళుకి వేరువేరు మందిరాలు ఉన్నాయి. వీటితో పాటు వేదనాయకి అమ్మన్ మందిరం, సౌందరవల్లి తాయారు మందిరాలు కూడా ఉన్నాయి. సంగమేశ్వరాలయం, వేదనాయకి అమ్మన్ ఆలయాల మధ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మందిరం కూడా ఉంది. చేర, చోళ మరియు పాండ్యరాజుల కాలంలో అభివృద్ధి చేయబడిన ఈ ఆలయంలో శిల్పకళ అద్భుతంగా ఉంది. ఈ ఆలయాన్ని కుబేరుడు మరియు బ్రహ్మ దర్శించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ నదీ సంగమంలో స్నానాలు ఆచరించిన భక్తులు తమ పాపాలను పోగొట్టుకొని పుణ్యాన్ని మూటగట్టుకుంటారు. ఈ సంగమేశ్వర నదీ తీరంలో పూర్వీకులకు అంత్యక్రియలు నిర్వహిస్తారు.
ఈ క్షేత్ర నదీ తీరంలో మృతదేహాలను ఖననం చేసినప్పుడు వాటి కపాలాలు పగలవని తమిళ గ్రంథాలు తెలుపుతున్నాయి. సుమారు వెయ్యి పైగా శివలింగాలు ఈ భవానీ పట్టణ నేల క్రింద ఉన్నాయని, అవి ఈ మృతదేహాల పుర్రెలను రక్షిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ క్షేత్రం కాశీపట్టణం అంత పవిత్రమైనదని భక్తులు నమ్ముతారు. ఈ భవానీ సంగమేశ్వర ఆలయంలో అన్ని ఉప ఆలయాలు చూసుకొని వచ్చేసరికి మాకు సమయం ఉదయం తొమ్మిది గంటలైనది. అక్కడి నుండి బయలుదేరిన మేము మా ప్రయాణాన్ని కేరళ రాష్ట్రంలోని గురువాయూరుకి కొనసాగించాము. అలా వెళ్తున్న మాకు దారి మధ్యలో ఒక చోట బస్ ఆపేసి ట్రావెల్స్ వారు లంచ్ ప్రిపేర్ చేశారు. అక్కడ స్వాములందరితో కలిసి మా మధ్యాహ్న భోజనాన్ని ముగించుకొని తిరిగి ప్రయాణాన్ని కొనసాగించాము. ఇప్పుడే మనం కేరళ రాష్ట్రంలోని త్రిశూర్లోకి ఎంటర్ అయ్యాము. ఈ కేరళ రాష్ట్రాన్ని గాడ్స్ ఓన్ కంట్రీ అనగా దేవుని సొంత దేశంగా పిలుస్తారు. ఈ కేరళ రాష్ట్రం నిజంగా ప్రకృతి ఒడిలో ఉందనే చెప్పాలి. చుట్టూ కొబ్బరి చెట్లు మరియు రబ్బరు చెట్లతో చూసేవారికి కన్నుల పండుగగా ఉంటుంది. ఇక్కడ ఇల్లు కూడా ఒకదానికి ఒకటి దూరంగా ఇండివిజువల్గా చుట్టూ కాంపౌండ్ వాలుతో విశాలంగా మరియు అందంగా కనబడుతున్నాయి. ఇప్పుడే మనం guruvayur క్షేత్రానికి చేరుకున్నాము. guruvayur kerala రాష్ట్రంలోని పవిత్రమైన విష్ణు క్షేత్రం. ఈ ఆలయం కేరళలోని త్రిశూర్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రంలో శ్రీకృష్ణుడు ఉన్నికృష్ణన్ అనగా బాలకృష్ణుడు మరియు గురువాయూరప్పన్ అనే పేరుతో కొలవబడుతున్నాడు. మొదట ఈ ఆలయాన్ని విశ్వకర్మ నిర్మించగా తర్వాత పాండ్యరాజు పునర్నిర్మించారని చారిత్రకంగా తెలుస్తుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం పాతాళశిలతో తయారైన ఈ విగ్రహం నాలుగు చేతులతో పాంచజన్య శంఖం, సుదర్శన చక్రం, కౌమోదకం మరియు పద్మాలయాలను ధరించి తులసిమాలలతో ముగ్ధ మనోహరంగా ఉంటుంది.
ఈ విగ్రహాన్ని మొదట శివుడు బ్రహ్మకి ఇచ్చాడని, ఆయన దాన్ని సంతానం కోసం తపిస్తున్న సూతపాశ ఋషికి ప్రసాదించాడని, ఆయన నుండి వారసత్వంగా కశ్యప ప్రజాపతి అందుకోగా ఆయన ఆ విగ్రహాన్ని వసుదేవుడికి ఇచ్చాడని, తండ్రి నుండి ఆ విగ్రహాన్ని శ్రీకృష్ణుడు అందుకొని ద్వారకాలో ప్రతిష్ఠించి పూజించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తన శిష్యుడైన ఉద్ధవుని పిలిచి త్వరలో కృష్ణావతారం ముగిసి ఈ ద్వారకా మునిగిపోతుందని, పాతాళ అంజనం అనే రాయితో చేయబడిన ఈ విగ్రహాన్ని దేవతల గురువైన బృహస్పతికి ఇవ్వమని చెబుతాడు. ఉద్ధవుని సందేశం ప్రకారం బృహస్పతి వాయుదేవుడి సహాయంతో కేరళలోని ఈ guruvayur ప్రాంతంలో ఒక కోనేరు ఒడ్డున ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఇక్కడ కృష్ణుడి విగ్రహ ప్రతిష్టకి నవగ్రహాలలోని గురువు మరియు వాయుదేవుడు ముఖ్య కారకులు కాబట్టి వారి పేరు మీదుగానే ఈ ఊరికి guruvayur అనే పేరు వచ్చింది. అంతేకాకుండా ఈ guruvayur ప్రాంతాన్ని దక్షిణ ద్వారక అని కూడా పిలుస్తారు. guruvayur కాంప్లెక్స్లోకి ఎంటర్ అవగానే డ్రెస్ కోడ్ పాటించవలసి ఉంటుంది. షర్టు, ప్యాంటు, జీన్సు మరియు చెప్పులు ధరించడం ఇక్కడ నిషేధం. పురుషులు తెలుపు లేదా క్రీమ్ కలర్ ధోతీలు ధరించవచ్చు. స్త్రీలు శారీ మరియు చుడిదార్లు ధరించవచ్చు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. తిరిగి శబరిమల వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.